దత్త జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయం మాం భజే. జగత్తుత్పత్తికర్త్రే చ స్థితి సంహారహేతవే భవపాశ విముక్తాయ దత్తాత్రేయాయ నమోస్తుతే. కర్పూరకాంతిదేహాయ బ్రహ్మమూర్తిధరాయ చ వేదశాస్త్ర పరిజ్ఞాయ దత్తాత్రేయాయ నమోస్తుతే. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుచరిత్ర అధ్యాయం 43లోకి వచ్చేసామండి. ఇప్పుడు సాక్షాత్తు శ్రీ గురుడే సాయం దేవుడికి అనంతవ్రతం చేసుకో, చాలా విశిష్టమైనది అని ఆ యొక్క అనంతవ్రతాన్ని ఎవరు చేసుకున్నారో శ్రీ గురుడు సాయం దేవునికి చెబుతున్నాడు. కాబట్టి ఈ అనంతవ్రత మహత్యం గురించి కూడా మనం వినేద్దాం. ఇక్కడ ఒక విషయం మనం బాగా పరిశీలించినట్లయితే, ఏ పూజ చేసుకోవద్దండి, ఏ వ్రతం చేసుకోవద్దండి, నన్నే ఆరాధించండి అని ఇక్కడ గురుచరిత్ర కావచ్చు, బాబా సచ్చరిత్ర కావచ్చు, మహాత్ముల చరిత్ర ఏం చెప్పలే. నువ్వు ఏది నిరంతరం చేసుకుంటున్నావో దాన్ని ఎక్కడ నువ్వు వదలమాక అని చెప్పి ఆ వ్రతాన్ని కూడా ఎంతో అద్భుతమైనట్టుగా చెప్పాడు. చూడండి, మన గురుచరిత్ర తీసుకున్నట్టయితే సోమవ్రతం చేసుకోమ్మా అని చెప్పి సావిత్రికి చెప్పాడు. అలాగే ఈ అనంతవ్రతం చేసుకోమని సాయందేవుడు చెప్పాడు. అలాగే అనఘాష్టమి వ్రతం చేసుకోమని కార్తవీర్యార్జునుడు చెప్పాడు. నిజంగా అలాగే సిద్ధమంగళ స్తోత్రం బాపనారుల తన మనవడని పొగిడించబడ్డాడు, అంటే పొగిడాడు. అందువల్ల ఒక్కొక్క వ్రతం ఇది చేసుకుంటే అన్నీ స్వామికి చెందుతాయి తప్ప నాకు ఇవేం అక్కర్లేదులే అని కొట్టిపారడానికి ఏది వీల్లేదమ్మా. నిజం మాట్లాడు, అన్నీ చదవాల్సింది మనం. నీకు ఓపిక ఉంటే అన్నీ చదువు, లేదు ఏది ఓపిక లేదు దత్త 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 శ్రీ గురు దత్త జయ గురు దత్త అని ఒక నామస్మరణ చాలు, ఇంకేం కూడా చేయక్కర్లేదన్నమాట. కాబట్టి అన్నిటికీ అన్ని వ్రతాల్ని స్వామి ప్రోత్సహించారు, మనందరి దగ్గర చేయించారమ్మా నిజంగా. అందుకే గణపతి సత్యనారాయణ స్వామీజీ కూడా చూడండి ఎన్ని వ్రతాలు చేయిస్తారో, దత్తస్తవం చేయిస్తారు స్వామి, ఈ అనంత వ్రతం చేయిస్తారు, అనఘాష్టమి వ్రతం ఎంతో అద్భుతంగా చేయిస్తారు భక్తులతో. ఇవన్నీ కూడా మనందరికీ భక్తులకి ఉపయోగపడేవి కాబట్టి మహాత్ములు దేన్ని వదలవద్దండి అని చెప్పారండి. ఇది మనం గమనించి ఈ అనంత వ్రతాన్ని కూడా ఎప్పుడు చేయాలో ఎలా చేయాలో మనం అందరూ కూడా వినేద్దాం. శ్రీగుడు సాయం దేవునితో చెప్పిన ఆ వ్రత విధానం సిద్ధయోగి నామధారకునితో ఇలా తెలుపుతున్నారు. ఈ అనంతవ్రతం ఆచరించడం వలన ఎందరికో అభీష్టాలు సిద్ధించాయి. దీనివలన ధర్మరాజు తను కోల్పోయిన రాజ్యమంతా తిరిగి పొందగలిగాడు. పాండుపుత్రుడైన ధర్మరాజు కపటజూదంలో ఓడిపోయి తన తమ్ములను ద్రౌపదిని తీసుకుని ఘోరమైన అడవి ప్రాంతాలకు వెళ్ళి ఎన్నో కష్టాలు అనుభవించాడు. అయినప్పటికీ వారంతా శ్రీకృష్ణుడే తమకు గతి అని దృఢంగా విశ్వసించారు. దుర్యోధనుడు మొదలగు వారైన వాళ్ళు రాజ్యం ఆపహరించి పరాభవించి అడవులకు పంపడమే కాకుండా వారిని ఇంకెన్నో రీతిలో కష్టపెట్టారు. వారు కడుపు నిండా భోజనమైనా లేక బాధపడుతుంటే వారి పుణ్యం కూడా నశింపజేయమని దూర్వాస మహర్షిని పురిగొల్పి వారిపైకి పంపారు. ఒకప్పుడు ధర్మాత్ములైన పాండవులు దయతో శ్రీకృష్ణుడు వారి వద్దకు వెళ్ళాడు. పాండవులు అతను పూజించి, స్వామి, నీవు భూభారం తొలగించడానికి అవతరించావు. మేము మీకు ప్రాణ సమానం అయినప్పటికీ అడవిలో దాగి ఉండవలసిన వచ్చింది ఏమిటి? నీవే ఉపేక్షిస్తే మాకు ఇంక దిక్కెవరు అని బాధపడ్డారట. అప్పుడు ద్రౌపది కూడా తమ కష్టాలు తీరే ఉపాయం చెప్పమనేది. అప్పుడు శ్రీకృష్ణుడు వారిని కరుణించి ఇలా చెప్పాడు. నేనే అనంతుడును, సర్వవ్యాపిని. త్రిమూర్తులు చతుర్దశ భువనాలు ఆకాశం వలె అనంతుడైన నాయందే ఉన్నాయి. అట్టి సర్వాంతర్యామిగా అనంతుడుగా ఉన్న నన్ను గుర్తించి నిష్ఠగా వ్రతం చేసుకుంటే మీ అభిష్టాలన్నీ నెరవేరుతాయి, మీ కష్టాలు కూడా నెరవేరుతాయి అని చెప్పారు. ఈ అనంతవ్రతాన్ని భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు మధ్యాహ్న సమయంలో భక్తితో ఆచరిస్తే మీ రాజ్యం మీకు లభించగలదు. పూర్వం కృతయుగంలో వశిష్ఠ గోత్రానికి చెందిన సుమంతుడు అనే ఋషి ఉండేవాడు. అతనికి సుశీల అనే కూతురు ఉండేది. ఆమె జన్మించిన కొద్ది కాలానికి అతని భార్య దీక్షాదేవి చనిపోయింది. సుశీల తండ్రి వద్దనే పెరుగుతూ భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉండేది. సుమంతుడు తన కర్మ అనుష్ఠానికి భంగం రాకుండా ఉండేందుకు రెండవ వివాహం చేసుకున్నాడు. కానీ ఆమె గయ్యాలి, ఎప్పుడు భర్తతోనూ సవితి కూతురుతోనూ పోట్లాడుతూ ఉండేది. కొంతకాలానికి సుమంతుడు తన కుమార్తెను వేదశాస్త్ర పారంగతుడైన కౌండిన్యునికిచ్చి వివాహం చేశాడు. కానీ అతని భార్య పెట్టే బాధలకు ఓర్వలేక కౌండిన్యుడు వేరొక చోట కుటీరంలో కాపురం ఉండతలిచాడు. అయినా కూతురు కాపురానికి వెళ్లే రోజు కొంత దోవ బత్తానికి కించిత్ పేలుపిండి అయినా ఇవ్వడానికి ఆమె మనసు అంగీకరించలేదు. ఎలాగో ఆమె చూడకుండా సుమంతుడు కొద్ది గోధుమ పిండి మాత్రం ఒక ఆకులో కట్టి ఇచ్చి వారిని సాగనంపాడు. మరుసటి రోజు మధ్యాహ్నం ఒక ఏటి వద్ద ఆగి కౌండిన్యుడు స్నానం సంధ్యాదులు గావించుకున్నాడు. అక్కడ కొందరు స్త్రీలు ఎర్రని చీరలు కట్టుకుని కలశాలు పెట్టి పూజిస్తుంటే అక్కడ సుశీలాదేవి విచారించింది. తాము అనంతవ్రతం చేస్తున్నట్లు చెప్పారు. ఆమెకు కోరిక మీదట ఒక ముత్తైదువ ఆ వ్రత విధానాన్ని ఇలా చెప్పింది. ప్రతి భాద్రపద శుక్ల చతుర్దశి నాడు 14 ముడులు వేసిన ఎర్రని తోరము సిద్ధం చేసుకుని ప్రవహించే నీటిలో స్నానం చేసి ఎర్రని చీర కట్టుకుని ఆకులతో ఒక కలశం స్థాపించాలి. ఒక కొత్త వస్త్రం మీద గంధంతో అష్టదళ పద్మం గీచి దానిపైన దర్భలతో చేసిన సర్పాకృతి నుంచి శేషసాయిన చతుర్భుజుని ద్వాదశాక్షరి మంత్రంతో కానీ పురుష సూక్త విధానంతో కానీ యథాశక్తి పూజించాలి. తర్వాత ఆ తోరము కుడి చేతి కట్టుకొని పాత తోరం విసర్జించాలి.
తర్వాత గోధుమ పిండి వంట నివేదించి దక్షిణతో సహా ఒక వేద విప్రునికి దానం ఇవ్వాలి. తర్వాత యథాశక్తి బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. ఇలా 14 సంవత్సరాలు చేశాక 14 కుండలు దానం ఇస్తే అన్ని పురుషార్థాలు సిద్ధిస్తాయి. ఇలా చెప్పి ఆ ముత్తైదవ సుశీల దేవి చేతి కూడా అనంతవ్రతం చేయించింది. తర్వాత ఆమె తన భర్తతో కలిసి బయలుదేరింది. ఆ వ్రత మహిమ అన్నట్టు దారిలో ఒక పట్టణంలోని పౌరులు ఆ దంపతులకు ఎదురొచ్చి వారిని అక్కడే ఉండమని ప్రార్థించారు. అక్కడే కొంతకాలం ఉండి కౌండిన్యుడు శ్రీమంతుడై సుఖంగా నివసించాడు. ఒక రోజున కౌండిన్యుడు తన భార్య చేతుకున్న తోరం చూసి, ఇదేమిటి, నన్ను వశం చేసుకోవడానికి ఎర్రతోర ధరించావా ఏంటి అని అడిగాడు. అది అనంత తోరమని, దాని మహిమ వలనే తనకు సిరి సంపదలు వచ్చాయని ఆమె చెప్పినా నమ్మక అతడు దాన్ని తెంచి నిప్పులో పడేశాడు. కొద్ది కాలంలో వారిని దొంగలు పడి సర్వము దోచుకుపోయారు. అప్పుడు కౌండిన్యుడు తన తప్పిదనం గుర్తించి ఎలాగైనా అనంతుడిని దర్శించి ఆయనను శరణ పొందనిదే భోజనమైన చేయనని శపథం చేసి అనంత అనంత అని కేకలు వేస్తూ ఒక అడవిలో వెతకసాగాడు. దారిలో ఒక చోట పూత కాయలు కాయన ఒక పెద్ద మామిడి చెట్టు చూశాడు. అదేమి చిత్రమో కానీ దాని మీద ఒక పక్షైనా వాలలేదు. కౌండిన్యుడు అనంతుడు ఎక్కడా అని అడుగుగా, ఆ చెట్టు నాకే ఆయన దర్శనం లభించలేదు అని చెప్పి నీకు కనిపిస్తే నా దుస్థితి గురించి కూడా ఆయనకు నివేదించు అని చెప్పింది. ఆ ముని మరొక చోట ఒక గడ్డి పొరకనైనా కొరకని ఆవును చూసి దూడను చూసి వాటిని అడిగాడు. అవి కూడా అలాగే చెప్పాయి. మరొక చోట అటువంటి ఆంబోతే కనిపించి ఇలాగే చెప్పింది. ఇంకొంత దూరం వెళ్ళాక కౌండిన్యుడికి 2 కొలనులు కనిపించాయి. ఒక దానిలో నీరు మరొక దానిలోకి ప్రవహిస్తుంది. వాడి దగ్గర ఎక్కడ ఒక కొంగైనా వాలడం లేదు. అవి కూడా అనంతుని గురించి అతనికి అలాగే చెప్పాయి. తర్వాత ఒక గాడిద ఒక ఏనుగు కనిపించి అనంతుడు తాము ఎక్కడా కనిపించలేదన్నాయి. చివరికి అలసిపోయిన కౌండిన్యుడు ఒక చోట కూలబడ్డాడు. అప్పుడు ఒక ముసలివాడు అతను చేయబట్టి లేవదీసి అనంతుని చూపిస్తాను రమ్మని ఒక అందమైన పట్టణంలోని రాజభవనంలో సింహాసనం పైన ఉన్న ఒక సుందర విగ్రహాన్ని చూపించాడు. కౌండిన్యుడు అతడే అనంతుడిని తలచి అతన్ని స్తుతించి నమస్కరించాడు. అప్పుడు అనంతుడు అతని 4 పురుషార్థాలు శాశ్వత వైకుంఠ నివాసము వరంగా ప్రసాదించాడు. అప్పుడు కౌండిన్యుడు తన అడవిలో చూసిన వింతలన్నిటినీ ఆయనకు చెప్పాడు. అనంతుడు ఇలా చెప్పాడు. పూర్వము ఒక విప్రునికి విద్వాంసుడై కూడా ఎవరికి విద్య నేర్పకుండా తన కాలమంతా శాస్త్రవాదంతోనే గడిపాడు. అందుకు అతను మరుజన్మలో ఆ వ్యర్థమైన మామిడి చెట్టై అడవి పాల అయ్యాడు. ఇది బాగా వినండి, ఎందుకంటే ఇవన్నీ ఎందుకు వచ్చాయి ఇలాగా అని చెప్పి అంటే, ఎందుకంటే ఆ ఒక చెట్టు కనిపించింది, దానిలో ఒక కాయ లేదు, ఒక మామిడి చెట్టు వైపు చూస్తే ఒక కాయ లేదు, పూత లేదు, ఏమీ లేదు. అందుకని అడుగుతున్నాడు, ఎందుకు స్వామి ఇలా ఆ మామిడి చెట్టు తన దుస్థితి చెప్పుకోమంది ఏంటి అని అంటే, నాయన పూర్వజన్మలో ఆ మామిడి చెట్టు ఒక పేద విప్రుడు, అతను పెద్ద విద్వాంసుడు, కానీ విద్య ఎవరికీ నేర్పకుండా ఆ కాలమంతా శాస్త్రవాదంతోనే గడిపాడు. కాబట్టి మరుజన్మలో వ్యర్థం. అందుకే మనకు వచ్చిన జ్ఞానాన్ని కానీ మనకు వచ్చిన దేనైనా సరే 10 మందికి పంచాలి. మంచిని పంచితే ఆ మంచిని ఇంకా పంచుతుంది కదా అని మరుజన్మలో మంచి ఉత్తమమైన జన్మ మనకు వస్తుంది.
అలాగే ఏదో పనికిరాందే లేదు అనే వస్తువు దానం ఇచ్చేస్తుంటారు. కాబట్టి చవిటి దానం ఇచ్చిన వాడు మరి జన్మలో ఎందుకు పనికిరాదు కదా. కాబట్టి మేత మరి జన్మలో మేత మేయని పశువేడు. ఇంకా మేత మేయని ఇదంటే ఎంత ఆశ్చర్యం కదా, అసలు పాపం ఉండగలుగుతుందా? కాబట్టి ఏది ఇచ్చినా మనకు ఎవరికి ఇచ్చినా దాని విలువైన వస్తువుగా ఉంటేనే ఇవ్వాలి తప్ప అది ఎందుకు పనికిరాదని అది మనం ఎప్పుడు ఎవరికి అది పొలమే కాదు, వస్తువైనా చీరైనా లేదా ఇంకోటైనా ఇంకోటైనా ఎదుటి మనిషికి పనికొచ్చే వస్తువుగానే మనం ఇస్తే అది భగవంతుడు సంతోషించి మరు జన్మలో మనకు ఉత్తమ జన్మని ఇస్తాడనమాట. అలాగే దానమే చేయరు చాలామంది, దానం చేయకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇచ్చుకుంటారు. ఎవరికి అక్కకు చెల్లెలకో లేదా అన్నకు వదినకో ఇలా వాళ్ళకి వాళ్ళకి ఇచ్చుకుంటారు. కాబట్టి ఏం చేశారు ఇక్కడ, నీవు దానం ఇచ్చినా అంటే మేతమైన పశువు అయ్యాడు కదా. అలాగే శ్రీమంతుడై కూడా కొంచెమైనా దానం చేయవాడు, దానం చేయనివాడు నువ్వు చూసినా ఆబోతుగా జన్మించాడు. ఒకరికొకరు దానం ఇచ్చి పుచ్చుకుని వాళ్ళు చెప్పాను కదా, ఒకరికొకరు దానం ఇచ్చుకుంటారు. వాళ్ళిద్దరే ఆ యొక్క అక్కా చెల్లెలే నీవు చూసిన రెండు చెరువులు, ఒక చెరువు నుంచి ఇంకో చెరువులోకి వెళ్తున్నాయి తప్ప అది ఇంకెక్కడ ఎవరికి ఉపయోగపడట్లేదు. అట్లాగే ఎప్పుడు క్రోధం కోపంతో ఉంటాడు వాడు మరిజన్మలో గాడిదగా జన్మిస్తాడు. మదించి విచ్చలవిడిగా ప్రవర్తించే వాడు ఏనుగుగా జన్మిస్తాడు. నీవు పక్షాతాపంతో పరిశుద్ధుడు అయ్యావు, నువ్వు వెతుక్కుంటూ వచ్చావు. ఈ అనంతవ్రతం చేసుకుని తాడు కట్టుకుంటే నీ భార్యను నువ్వు ఎగతాళి చేసి అప్పుడు తర్వాత దేవుడిని గుర్తించి నువ్వు పక్షాతాపంతో ఆ దేవుడి కోసం వెతుక్కొని తిరిగావు కాబట్టి, పక్షాతాపం చెందావు కాబట్టి ఆ వృద్ధుడు రూపంలో నీకు నేను దర్శనమిచ్చాను. అవన్నీ పక్షాతాపంతో తన దుస్థితి కూడా తెలుపుకోమని నిన్ను కోరే కనుకొని వాటన్నిటికీ ముక్తి కలిగింది. నీవు పునర్వసు నక్షత్రమై శాశ్వతంగా ఆకాశంలో నిలుస్తావు అని అనంతుడు ఆశీర్వదించి పంపివేశాడు. అప్పటి నుండి సుశీలాదేవి కౌండిన్యుడు సుఖంగా జీవించి తర్వాత వైకుంఠానికి వెళ్ళిపోయారు. అప్పుడు శ్రీకృష్ణుడు చెప్పిన ఈ కథ విని పాండవులు అనంతవ్రతం ఆచరించి అనంతుని కృపను యుద్ధంలో శత్రువులను ఓడించి మరలా రాజ్యం సంపాదించుకోగలిగారు. నమ్మి వ్రతాన్ని ఆచరించి సత్ఫలితం పొందని వారు ఎవరూ లేరయ్యా. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు భగవంతుని? ఏ వ్రతం చెయ్యి, ఏ పూజ చెయ్యి, ఏ శ్లోకం చదువు, ఏ స్తోత్రం చదువు, ఇక్కడ భగవంతుని మీద అపారమైన నమ్మకం విశ్వాసం ఉంటే అది మన ఫలితాన్ని ఇస్తుంది. చాలామంది నాకు మెసేజ్ పెడుతుంటారు, అమ్మా నేను ఎన్నోసార్లు గురుచరిత్ర చదువుతూనే ఉన్నానమ్మా, నా పని ఒక్కటి అవ్వట్లేదమ్మా, మరి ఎందుకమ్మా నాకు జబ్బు తగ్గట్లేదు, నాకు ఉద్యోగం రావట్లేదు, నాకు పెళ్లి కావట్లేదు, ఇలా చాలామంది పాపం నాకు పర్సనల్గా ఫోన్ చేస్తూ ఉంటారు. నేను వాళ్ళందరికీ ఒకటే చెప్తాను, ఇక్కడ భగవంతుడి మీద అపారమైన శ్రద్ధ. ఇప్పుడు ఒక పాత్ర చిన్న బాగా మట్టి పట్టేసింది, దాన్ని ఏం చేస్తాం మనం? సబ్బుతో రుద్దుతాం, అది పోలేదు, మళ్ళీ నానబెడతాం, మళ్ళీ నానబెడతాం, మళ్ళీ రుద్దుతాం, మళ్ళీ గోకుతాం, మళ్ళీ చేస్తాం. ఇలాగే నువ్వు ఆ కర్మంతా ధ్వంసం అయినంత వరకు నువ్వు చదవాల్సిందే, మన మనసు శుభ్రపరిచేంత వరకు చదవాల్సిందే, చెయ్యాల్సిందే.
అలాగే సేవ చేసుకోవాలి, ఎదుటి వాళ్ళకి మంచితనం చేయాలి. మనకు లేకపోయినా మనకున్న దాంట్లో వాళ్ళకి ఎదుటి వాళ్ళకి స్నేహం చేయాలి అంటే ఆ సేవ చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి తప్ప నువ్వు ఏది ఇవ్వకుంటే నీకు ఎలా వస్తుంది చెప్పండి. పూర్వజన్మలో మనకి ఎవరికి ఉద్యోగం ఇవ్వలా, నువ్వు ఒక పెద్ద ఆఫీసర్గా పుట్టావు, ఎవరికి ఇవ్వలా, నీకు నువ్వే చాలా హింస పెట్టుకొని వాళ్ళందరినీ హింస పెట్టి చేసావు కాబట్టి ఈ జన్మలో ఉద్యోగం ఇవ్వలేదన్నమాట. అలాగే నీకు నిజంగానే తింటే కడుపు నొప్పి ఇవన్నీ రోగాలు వస్తున్నాయి ఎందుకు అని ఆలోచిస్తే పూర్వజన్మలో నువ్వు ఎవరికి అక్కడ అన్నదానమే చేయలేదు. నీకు విద్య లేదు ఈ జన్మలో, పూర్వజన్మలో విద్యాదానమే చేయలేదు. అలాగే నీకు వస్త్రమే లేదు కట్టుకోవడానికి, పూర్వజన్మలో నువ్వు వస్త్రమే దానం చేయలేదు. అలా నీకు ఏది జరిగినా ఈ జన్మలో పూర్వజన్మలో నుంచి తెచ్చుకున్నట్టువే కానీ ఈ జన్మలో వచ్చినట్టు కాదు. అందుకని ఇవన్నీ మనకు తెలిసి కర్మఫలాలు తెలుసు కాబట్టి ఈ జన్మలో మనం ఏం చేయాలి, ఉన్నవి కొంతైనా మనం దానం చేసి సేవ చేసే పరిస్థితి తెచ్చుకుంటే మన జన్మలో చాలా ఉత్తమ జన్మ తీసుకోవచ్చు. ఈ జన్మలో కూడా ఆ పుణ్యం ఒకప్పుడు ఎప్పుడో ఒకప్పుడు మనకు తప్పకుండా మనకి పనికి వస్తుంది. పనికి రాకుండా ఏది పోదు. చెడని పదార్థం ఏదైనా ఉంటే అది భగవంతుడి ప్రేమే అని కూడా రోజు మనకి మీకు అధ్యాయంలో చెప్తున్నాను కాబట్టి అలా ఉండాలి. కాబట్టి ఇతను ఏం చేశాడు, ఈ యొక్క శ్రీకృష్ణుడే సాక్షాత్ ఈ కథను చెప్పాడు. ఇంకా పాండవులు మళ్ళీ అనంతవ్రతం ఆచరించి తనంతని కృప వలన యుద్ధంలో శత్రువులను ఓడించి మరలా రాజ్యాన్ని సంపాదించుకోగలిగారట. కనుక నమ్మి ఈ వ్రతం ఆచరించి సత్ఫలితం పొందని వారే లేరు అంటున్నారు. అంటే నమ్మాలి ముందు వ్రతాన్ని. ఏదైనా సరే భగవంతుడు అంటేనే నమ్మకం, భగవంతుడు అంటేనే మనకు చైతన్యం, భగవంతుడు అంటేనే మన ప్రకృతి అని గట్టి విశ్వాసంతో కూర్చో, తప్పకుండా చేస్తారు. కనుక సాయందేవ, నువ్వు కూడా నీ గోత్ర ఋషి అయిన కౌండిని వలె ఆ వ్రతం ఆచరించు. ముందు ముందు నాగనాథుడు అతని సంతతి వారు నిష్ఠతో ఈ వ్రతం ఆచరించి శ్రీగుడిని పూజించి అతడి బ్రాహ్మణులకు సన్యాసులకు సంతర్పణ చేశారు. తర్వాత అతడు తన భార్య బిడ్డను ఇంటి వద్ద దించి వచ్చి తన జీవిత శేషమంతా గురుసేవలోనే గడిపి తరించాడంట సాయందేవుడు. అందువలనే నీకు ఈనాడు కల్పవృక్షం వంటి ఈ శ్రీ గురుచరిత్ర లభించింది. అతడి వంశంలో జన్మించినందుకు నీవెంతో ధన్యుడివి అని చెప్పి చెప్తున్నారనమాట. కాబట్టి మనమందరూ కూడా ఇక్కడ భక్తి విశ్వాసం ప్రధానం కాబట్టి నువ్వు నమ్మకంతో ఖచ్చితంగా చదువు. నీకేదైనా రావాల్సింది రాలేదంటే ఈ యొక్క అధ్యాయాన్ని చదివితే స్వామి తప్పకుండా మనకి అవన్నీ రావాల్సింది వచ్చేలా చేస్తారనమాట. ఎందుకంటే రాజ్యాన్ని మళ్ళీ తిరిగి మనకు పొందగలిగేలా చేసినాడు అంటే మనకు చిన్న చిన్నవి పొందలేమా? కాబట్టి ప్రతిరోజు కూడా మనకు ఏదైతే అధ్యాయంలో మనకు చెప్పబడిందో దాన్ని ప్రతిరోజు కూడా ఖచ్చితంగా చదవండి. మళ్ళీ మనకి ఏదైతే రావాలో అదైతే తప్పకుండా వచ్చి తీరుతుందండి. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః.